Welcome to RC Tv Telugu. నేను మీ కేశవ. అల్లూరి సీతారామరాజు జిల్లా కొరవంగి పంచాయతీలో ఈరోజు మనం రావడం జరిగింది. ప్రధానంగా మారుమూల ప్రాంతాల్లో రోడ్ల సమస్య అయితే ఉన్నాయి. సో వాటిని దృష్టిలో పెట్టుకొని APSRTC నగరం జోన్ చైర్మన్ గారు దున్నుదొర గారు ఈ యొక్క రోడ్డుని శంకుస్థాపన చేయడం జరిగింది. అయితే వీటి యొక్క పూర్తి వివరాలను మనం అడిగి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే
సార్. ఈరోజు కొరవంగి పంచాయతీలో మీరు రోడ్డు శంకుస్థాపన చేయడం జరిగింది కదా సార్. సో వీటి యొక్క వివరాలు చెప్పండి సార్. అంటే ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఈ యొక్క రోడ్డుని చేస్తున్నారు?
ఈరోజు పెదబయలు మండలం కొరవంగి పంచాయతీ పాత్రుడ జంక్షన్ నుండి గజం వీధి గ్రామం వరకు సుమారు 4 కిలోమీటర్లు రోడ్డు మంజూరైంది. 4 కోట్లు నిధులు మంజూరవ్వడం జరిగింది. ప్రభుత్వం యొక్క లక్ష్యం ఒకటే, ఎక్కడ కూడా మారుమూల ప్రాంతంలో రోడ్డు సమస్య ఉండడానికి వీల్లేదు అనేది చంద్రబాబు నాయుడు గారి ఆలోచన, మన కూటమి ప్రభుత్వం యొక్క ఆలోచన. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు కూడాను మా గిరిజన ప్రాంతం పర్యటించి ఎక్కడెక్కడైతే డోలిమోత గ్రామాలు ఉన్నాయో అక్కడ రోడ్లు మంజూరు చేసి డోలిమోత లేని గ్రామాలు చేయడమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. పాత్రుడ జంక్షన్ నుండి గజ్జం వీధి ఈ రోడ్డు మేము కలెక్టర్ గారిని అడగడం జరిగింది. సార్, అది డోలిమోత రోడ్డు, అన్కనెక్టెడ్ రోడ్డు. ఖచ్చితంగా ఈ స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలు పైబడుతున్నా ఆ గ్రామాలకు రోడ్డు లేక చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి, అత్యవసర పరిస్థితుల్లో వాళ్ళకి ఆసుపత్రికి వెళ్ళడానికి కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంది. ఖచ్చితంగా రోడ్డు మంజూరు చేయాలని కలెక్టర్ గారిని కోరినప్పుడు వెంటనే ఆయన స్పందించి ఈ రోడ్డు 4 కోట్ల రోడ్డు మంజూరు చేయడం జరిగింది. ఈ బీటీ రోడ్డు కనుక పూర్తి అయితే కొరవంగి పంచాయతీ నుండి కోయపల్లి పంచాయతీ వరకు రాకపోకలకి చాలా అనుకూలంగా ఉంటుంది. సుమారుగా 5 పంచాయతీలని కనెక్టివిటీ చేస్తున్నటువంటి రోడ్డు ఇది. మన చాలా ఈ మన గిరిజనులకి చాలా ఉపయోగకరమైనటువంటి రోడ్డు అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి ఇంకా ఇలాంటి ఈ మండలంలో ఇలాంటి రోడ్లు అనేకమైన ఉన్నాయి. అవన్నీ మేము ప్రపోజల్ పెట్టి ఉన్నాము. మా కూటమి ప్రభుత్వం హయాంలో ఖచ్చితంగా ఈ మారుమూల ప్రాంతాల అన్నిటికీ రోడ్డు సౌకర్యం కల్పించడం ధ్యేయంగా మన ప్రభుత్వం పనిచేస్తుంది. కాబట్టి రాబోయే రోజుల్లో అన్ని గ్రామాల్లో మేము రోడ్డు సౌకర్యం కల్పిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
Thank you sir.
Thank you.